భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఆకాశవాణి కార్యక్రమ నిర్వహణ అధికారిగా కొలిపాక శంకర్రావు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రకృతి ప్రేమికుడు, గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడు, సింగరేణియన్ కొట్టూరు నుర్వి రాజశేఖర్, మొక్కల రాజశేఖర్, ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి హరిత దీక్ష పర్రాలు, సెయింట్ మేరీస్ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న నైనికా రజువా ఆయనకు పచ్చని మొక్కని అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ కొత్తగూడెం ఆకాశవాణి కేంద్రంలో ఖాళీగా ఉన్న స్థలాన్ని సద్వినియోగం చేసుకుని అక్కడ ఔషధ మొక్కలతో కూడిన హెర్బల్ గార్డెన్ ఏర్పాటు చేయాలని కోరారు. శంకర్రావుకు కొన్ని ఔషధ మొక్కలను అందజేసి వాటి వైద్యపరమైన ఉపయోగాలపై సమాచారం కూడా అందించారు. ప్రకృతి పరిరక్షణలో అవిశ్రాంతంగా శ్రమిస్తున్న మొక్కల రాజశేఖర్కు గతంలో ప్రధాని నరేంద్ర మోడీ సైతం ప్రశంసలు తెలిపిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, రేడియో జాకీలు, మహిళా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆల్ ఇండియా రేడియో కొత్తగూడెం కేంద్రంకి ప్రోగ్రామ్ హెడ్గా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ కొలిపాక శంకర్రావు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, పచ్చని మొక్కతోటి శుభాకాంక్షలు తెలుపుతూ వారికి ఈ రోజున మేము కొన్ని ఔషధ మొక్కల్ని కూడా వారికి అందించామండి. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క All India Radio station Kothagudem కేంద్రంలో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో హెర్బల్ గార్డెన్ తయారు చేయాలని వారికి కొన్ని ఔషధ మొక్కలు ఈ రోజున అందజేశాము. సారు కూడా ఈ యొక్క నేను చెప్పిన దాన్ని విని వారు స్పందించి ఈ యొక్క హెర్బల్ గార్డెన్ని తయారు చేస్తామని అన్నారు. వారికి మేము కొన్ని మొక్కలు కూడా సేకరించి వారికి అందజేస్తామండి. నా పేరు కొట్టూరు నుర్వి రాజశేఖర్, ప్రకృతి అర్థ దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని. అదేవిధంగా ప్రకృతి అర్థ దీక్ష తీసుకున్నటువంటి ఈ యొక్క చిన్నారి నయనిక రజ్వా కూడా ఆ సార్కి ఒక పచ్చని మొక్కను ఇచ్చి శుభాకాంక్షలు తెలిపిందండి. అదేవిధంగా మా యొక్క ప్రకృతి అర్థదీక్ష గౌరవ సభ్యులందరూ కూడా శ్రీ శంకర్రావు గారికి శుభాకాంక్షలు తెలిపారు. నమస్తే.